అక్క వాళ్ళు అత్త ఉన్నారు ఏమైనా వంట చేద్దాం పరాదు
సరే పోదాంపా.
మా పిల్లగాళ్ళు వస్తారు బా- మంచిగా చేయండి వాళ్ళకి ఇష్టమైంది.
సరే సరే. అయిపోయింది అత్తమ్మా?
ఆ, అయిపోయింది.
అన్నీ సరిపోయినాయి కదా?
ఆ, అన్నీ సరిపోయినాయి.
సరే ఏ కూర్చుందప్ప కోసేపు స్టవ్ ఆఫ్ చేస్తా.
ఆ. మా పిల్లలకు ఇష్టమైన చేపల కూర, బిర్యానీ. అన్ని చీరలు ఉన్నాయా?
చూడత్తమ్మా, కొబ్బరి అన్నం, చనా కర్రీ, sambar, పప్పు, పచ్చడి sweet hot snacks white rice అత్తమ్మ రెండు అవుతుంది, అక్కలు ఇంకా రాలేదు.
రెండు అవుతుందా? అక్కడ ఫోన్ చేయరాదు?
సరే చేద్దాం. హలో ఆ, అక్క ఏమైంది రాలేదు ఇంటికి?
హలో. ఏ మా ఇంటికి చుట్టాలు వచ్చిల్లే వత్తమో రామో.
అత్తమ్మ అక్క వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చిల్లట, వాళ్ళు వచ్చేటట్టు లేరు, తిందాంపా.
కొంచెం ఆగరాదు, తర్వాత తిన్నా.
సరే. అత్తమ్మ ఏ తిందాంపా, ఇంకా అత్తలేరు వాళ్ళు రారు కానీ.
నీకు ఆకలి అవుతుందా చెప్పా.
సరేపా.
అన్ని పిల్లగాళ్ళు వస్తారని తయారు చేసే రాకుండా ఇది ఎట్లా కావాలి?
అన్నం తిన్నా, వీటిని ఒక పట్టు పట్టాలి.
ఎక్కు బాగా మెక్కు.
అత్త
ఇంత food ఎవడైనా తింటాడా?
అమ్మా, అన్నీ అయిపోయినాయి.
పులుసు మంచిగానే ఉన్నది బిడ్డ.
మంచిగా ఉన్నదా?
ఆ, మంచిగానే కుదిరింది.
కడుపు మొత్తం నిండిపోయింది. హో, నిద్ర వస్తుంది అత్తమ్మ పోయి పడుకుంటా నేను.
సరే పండుకోపో రాదా ఇక.
సరే.
మ్మ్, రండి.
కలలోనైనా కనగనలేదే మీరొస్తారని, మెలకువలోనైనా అనుకోలేదే మీరొస్తారని.
షాక్ అయ్యావా?
మీరొస్తారని నేను రక్కయ్య స్వీటు ఆటు చేసి పెడితేని చూసి చూసి మొత్తం నేనే తింటిని. ఓ పెద్దక్క ఓ చిన్నక్క.
అయ్యో మొత్తం నువ్వే తిన్నవానే?
వాళ్ళు ఇప్పుడే వాళ్ళు వచ్చింది, వాళ్ళు ఏం పెడతారే?
నన్ను కుట్టకమో తిట్టకమో అత్తో మేనత్త నీ బిడ్డల మీద ప్రేమతో అత్తో మేనత్త స్వీట్ అని హాట్ అని అన్ని తీల చేసి కలి గిన్నెలుంచి తినే అత్తో మేనత్త వాళ్ళకు మళ్ళీ అండి పెడతనే అత్తో మేనత్త నా వీపు మోగించకే అత్తో మేనత్త.
నువ్వు వండకపోతే చూడు నువ్వు వండకపోతే చూడు
నీ వీపు మోగుత చూడు జంబలకడి జారు మిఠాయా.
జంబలకిడి జారు మిఠాయా.